మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన సినిమా గుంటూరు కారం 3 రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర all time epic record collections తో ఈ సినిమా అయితే దుమ్ము లేపేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎంత నెగటివిటీ స్ప్రెడ్ చేసినప్పటికీ 2 రోజుల్లో బాక్స్ ఆఫీస్ తర్వాత మూడవ రోజు మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ అయితే super star Mahesh Babu craze ఏంటో బాక్స్ ఆఫీస్ దగ్గర మరోసారి నిరూపించారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ఏరియాల్లో మాత్రం మన సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఫ్యామిలీ ఆడియన్స్ లో క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో మరోసారి నిరూపించారు. రాజమండ్రిలో 8 థియేటర్లు, కాకినాడలో 7 థియేటర్లు, ఇంకా ఒంగోలులో 6 థియేటర్లు, నెల్లూరు 6, తిరుపతి 5, వైజాగ్ 4, అమలాపురం 4, భీమవరం, అనంతపూర్, కడప 3 థియేటర్లు, ఇంకా చిత్తూరులో 2 థియేటర్లు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత నెగటివిటీ ఉన్నప్పటికీ కూడా ఈ థియేటర్లన్నీ కూడా మూడవ రోజు ఫ్యామిలీ ఆడియన్స్ తో నిండిపోయాయి. మరీ ముఖ్యంగా ఈ సినిమాకి రెండవ రోజు కన్నా మూడవ రోజు అత్యధిక కలెక్షన్లు రావటం, పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఆల్మోస్ట్ 75% రికవరీ అయితే అయిపోయింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం గుంటూరు కారం cinema world wide box office దగ్గర మూడవ రోజుతో ఆల్మోస్ట్ 75 కోట్లకు పైగా షేర్ అయితే సాధించేసిందట. బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న ఈ రేంజ్ నెగటివిటీ 75 కోట్లకు పైగా షేర్ ని సాధించిందంటే మామూలు విషయం కాదు. ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి ఫెస్టివల్ అయితే మరో 4 రోజుల పాటు ఉంది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర మరికొన్ని గంటల్లోనే 100 కోట్ల షేర్ మార్క్ అయితే బ్రేక్ చేయబోతోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 28 కోట్లు, సీడెడ్ లో 7.12 కోట్లు, గుంటూరులో 6.78 కోట్లు, ఉత్తరాంధ్రలో 6.42 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 5.69 కోట్లు, కృష్ణా జిల్లాలో 4 కోట్లు, వెస్ట్ గోదావరిలో 3.76 కోట్లు, నెల్లూరులో 2.32 కోట్లు. ఇంకా టోటల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల్లోనే 64 కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema pan India box office దగ్గర సినీ వర్గాల సమాచారం ప్రకారం 75 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించిందట. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 133 కోట్ల షేర్ ని సాధించాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి ఫెస్టివల్ ఇంకా ఉండటంతో ఈ సినిమా ఈజీగా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు సూపర్ స్టార్ అభిమానులు ఈ సినిమాకి భారీగా ప్రమోషన్స్ అయితే చేశారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఏరియాల నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాకి సపోర్ట్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా నాలుగవ రోజు ఫ్యామిలీ ఆడియన్స్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మ రథమే పడుతున్నారు. గుంటూరు కారం సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.